విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఓసారి భార్యాభర్తలిద్దరూ ఒక జాతర చూసేందుకు వెళ్లారటండి. అన్నింటినీ ఎంతో ఉత్సాహంగా చూశారు. ఇంటికి వెళ్లాలంటే ఏరు దాటాలి వాళ్ళు. జాతర సంబరంలో చీకటి పడిపోయిన విషయం వాళ్ళు గమనించనే లేదు. వాళ్ళ దగ్గర మిగిలిన తినుబండారాల్ని తిని ఆ రాత్రికి ఏటి ఒడ్డునే నిద్రించాలనుకున్నారు. ఏటి ఒడ్డున మసక వెన్నెల్లో రాత్రి భోజనం ముగించేశారు. ఇక పడుకుందాం అనుకునేలోగా భార్యకి హఠాత్తుగా పూజారి గారు చెప్పిన మాట గుర్తొచ్చింది. జాతర జరిగిన రాత్రి జాగారం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పూజారి చెప్పారని అంటూ భర్తని నిద్రపోనివ్వలేదామె. ఆ తర్వాత ఏం జరిగిందో కార్యక్రమం చూశాక చెప్తాను.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం. సకులు, ప్రతిరోజు సరికొత్త రుచులను పరిచయం చేస్తున్న వంటల సందడి ఈ రోజు కూడా ఓ సరికొత్త రుచితో మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజు మనతో ఉన్నారు కవిత గారు. కవిత గారు మనకి కద్దు క్యారెట్ ఖీర్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నారు. మరి కవిత గారిని పరిచయం చేసుకుందామా? నమస్కారం కవిత గారు.
నమస్కారం అండి.
కవిత గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తూ ఉంటారు?
కుషాగుండ వచ్చానండి, హౌస్ వైఫ్ని.
House wife. Okay, so నేను ఆల్రెడీ సకులకు చెప్పేశాను కద్దు క్యారెట్ ఖీర్ మీరు తయారు చేయబోతున్నారని.
అవునండి.
సో కద్దు అంటే సొరకాయ కదా, సొరకాయతో ఖీర్, క్యారెట్ మిక్స్ చేసి.
సొరకాయ ఖీర్, క్యారెట్,
ఓకే, మరి దీనికి ఏమేం కావాలో చెప్తారా?
పాలు, కద్దు తురుము, చక్కెర, క్యారెట్, నెయ్యి, కోవా, ఇలాచి పౌడర్.
ఓకే, మరి కావాల్సిన పదార్థాలు చెప్పేశారు కదా, మరి దీన్ని ఎలా తయారు చేయాలి?
ఫస్ట్ స్టవ్ వెలిగించుకో.
ఓకే.
2 స్పూన్ అలా నెయ్యి వేసుకుంటాం. ఫస్ట్ క్యారెట్ తీసుకోవాలండి. నెయ్యిలో క్యారెట్ తురుము వేసి కొంచెం వేగించాలండి.
ఓకే.
కద్దు తీసుకుందాం. అలాగే
ఓకే, సో
కద్దు 2 స్పూన్స్ తీసుకుందామండి. తీసుకొని ఒకేసారి వేయచ్చండి.
సొరకాయ తురుము కూడా అలాగే నెయ్యిలో క్యారెట్ అలాగే సొరకాయ తురుము రెండు కూడా వేయించుకోవాలి బాగా.
కద్దు తురుము, సొరకాయ తురుము వేయించాలి బాగా, కొద్దిగా
అంటే స్మెల్ పోయేంత వరకు వేయించాలి.
పచ్చి వాసన పోయేంత మట్టుకు వేయించుకోవాలి.
ఓకే, సో ఇప్పుడు ఇది మనకి వేగడానికి ఎంత టైం పడుతుంది?
ఒక 2 మినిట్స్ చాలండి.
అవునా, అంటే 2 మినిట్స్ మనం అలా వదిలేయొచ్చా, దీన్ని అలా కలుపుతూ ఉండాలా?
వదిలేసి కొద్దిగా మూత పెడదామంట. 2 నిమిషాలు తొందరగా మగ్గుతుంది.
Okay. Okay, so 2 minutes wait చేద్దామా? సో 2 నిమిషాలు అయింది కదండి,
అయిందంటే మగ్గి ఉండొచ్చు, ఇప్పటివరకు మగ్గుతాయి చూసా.
చూద్దామా? ఓకే,
ఓకే, మగ్గాయండి. ఇప్పుడు షుగర్ యాడ్ చేద్దాం.
వేసేయండి.
అంటే 2 2 స్పూన్స్ తీసుకున్నారు కదా క్యారెట్ కద్దు.
తీసుకున్నాను.
షుగర్ ఎంత వేసుకోవాలి?
హాఫ్ కప్ వేసుకోవాలి, సరిపోతుంది.
ఓకే. వాటర్ పోసుకోవాలా? అవసరం లేదు.
అవసరం లేదు, మిల్క్ వేస్తాయి.
మిల్క్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి?
ఒక 2 కప్స్ అలా తీసుకోవాలి.
ఓకే, సో కొంచెం మిల్క్ ఎక్కువ తీసుకోవాలి.
మిల్క్ తీసుకోవాలి. మిల్క్ తీసుకొని ఇందులో వేసేయాలి.
ఓకే, ఆల్రెడీ కాగపెట్టినవేనండి.
కాబట్టి
సో ఇప్పుడు పాలు ఎంతసేపు మరగాలి?
పొంగు వచ్చే వరకు మగ్గుతే చాలు.
మరగనివ్వాలా? ఓకే. సో మీరు హౌస్ వైఫ్ అని చెప్పారు కదా, ఖాళీ టైంలో ఏం చేస్తూ ఉంటారు?
ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఇష్టం, అదే చేసుకుంటూ కూర్చుంటాను. ఏదో ఒకటి
అంటే డిజైనింగ్ అంటే శారీస్కి చేస్తూ ఉంటారా?
శారీ డ్రెస్సులు కానీ బ్లౌజెస్ కానీ ఏదైనా చేస్తానండి.
డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేస్తారా? అంటే బయట వాళ్ళకి చేస్తారా లేదంటే మీరు ఓన్గా చేసుకుంటారా?
ఇంట్లో చేస్తాను, బయట వాళ్ళకి కూడా చేస్తాను.
అవునా? ఓకే. మీ వారు ఏం చేస్తారు? పిల్లలు ఏం చేస్తారు?
మా పిల్లలు చదువుకుంటున్నారు. మా వారేమో మేము గోల్డ్ స్మిత్ అండి, అదే వర్క్ చేస్తారు.
Gold smith. Okay. So బంగారం రేట్ బాగా పెరిగిపోయింది కదండి.
అవును.
ఓకే, పిల్లలు ఏం చదువుతున్నారు?
అమ్మాయి బాబు ఏమో 10th, చిన్న అబ్బాయి 7th చదువుతున్నారు.
7th. So మరి మా సకుల కోసం ఏదైనా టిప్ చెప్తారా?
చెప్తానండి. మనకు చేతుల పైన, మెడకు, నెక్కుకు, ఫేస్కి ఇట్లా ట్యాన్ చేరుతుంది కదా, అలాగే టమాటా ఉంటుంది కదా, అది కట్ చేసి బాగా 3 months వరకు మొత్తం ఇట్లా రాసుకో, మొత్తం రుద్దాలి చేతులకు కానీ దానికి ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ.
అంటే ఎక్కడెక్కడ బ్లాక్ గా అయిందో, ఎక్కడెక్కడ ట్యాన్ ఉందో.
అదే 6 months continue 3 months అన్న రాస్తూ ఉంటే, రోజు రాయాలి.
అంటే రోజు రాయాలా వీక్లీ వన్స్ అలానా?
డైలీ రాస్తే ఒక 2 minutes అలా రాసుకున్నా చాలు, 6 months వరకు గ్లో వచ్చేస్తుందండి.
ఓకే, అంటే ఎక్కడన్నా ఎక్కువగా బ్లాక్నెస్ ఉన్నా ట్యాన్ ఎక్కువ ఉన్నా కూడా అలా రోజు రాస్తూ ఉంటే, అంటే 2 minutes రాయాలని చెప్పారు కదా, తర్వాత కడిగేసేయాలా?
బ్లాక్నెస్ ఉన్న దగ్గర కడిగేసేయాలండి.
ఓకే, సో అలా ఎక్కువసేపు.
రాసుకొని మామూలుగా నీళ్ళతో చల్ల నీళ్ళు కడుక్కుంటే అయిపోద్ది,
ఓకే, సో అలా ఒక 3 months కానీ 6 months కానీ రాస్తే గ్లో వస్తుంది, అలాగే ఆ బ్లాక్నెస్ కూడా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఓకే అండి. సో మరి బ్యూటీ టిప్, మంచి టిప్ చెప్పారు. చాలా మంది బ్లాక్నెస్ తోటి బాధపడుతూ ఉంటారు, ట్యాన్ పోవటానికి వీటికి బ్యూటీ పార్లర్స్కి వెళ్ళి ఫేషియల్స్ ఖర్చు అదంతా కూడా.
అవును, ఇంట్లో చిట్కా చేసుకోవచ్చు.
అలా కాకుండా టమాటాతో ఎంచక్క మన బ్లాక్నెస్ ని పోగొట్టుకోవచ్చు.
అంటే
ఓకే,
కొంచెం కోవా యాడ్ చేసుకుందాం.
పాలలో కోవా.
కోవా ఒక స్పూన్ చాలండి. కోవా
ఓకే, సో అంటే ఇప్పుడు కోవా అంతా మెల్ట్ అవ్వాలి కదా పాలలో.
పాలలు మెల్ట్గా ఇలాచి పౌడర్ వేసి కొద్దిగా
ఓకే అండి, అయిపోయింది కదా.
అయిపోయిందండి.
సర్వింగ్ బౌల్లో తీసుకుందామా?
తీసుకుందాం.
కద్దు క్యారెట్ కీర్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
ఓకే, కద్దు క్యారెట్ కీర్ చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి. జనరల్గా మనం సేమియాతో చేసుకుంటాం కీర్, అలా కాకుండా సొరకాయ తురుము అలాగే క్యారెట్ తురుముతో చేశారు. సో మరి దీని టేస్ట్ ఎలా ఉందో చూడబోయే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. కద్దు క్యారెట్ కీర్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: సొరకాయ తురుము, క్యారెట్ తురుము, కోవా, పాలు, చక్కెర, నెయ్యి, ఇలాచీ పొడి. కద్దు క్యారెట్ కీర్ తయారు చేసే విధానం: స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కాక క్యారెట్ తురుము, సొరకాయ తురుము వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. తర్వాత చక్కెర వేసి బాగా కలిపి పాలు పోసి పొంగు వచ్చే వరకు కాగనివ్వాలి. తర్వాత పాలలో ఒక స్పూన్ కోవాని వేసి కోవా కరిగే వరకు బాగా కలిపి మరో 2 నిమిషాలు ఉడకనివ్వాలి. తర్వాత ఇలాచీ పొడి వేసి స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లో తీసుకుంటే నోరూరించే కద్దు క్యారెట్ కీర్ రెడీ. సకలు, కద్దు క్యారెట్ కీర్ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి చూశారు కదా. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కవిత గారు, చాలా టేస్టీగా ఉందండి. సొరకాయ ముక్కలు జనరల్ గా ఏంటంటే సొరకాయ కర్రీ కూడా తినడానికి కొంచెం ఇష్టపడిన వాళ్ళు ఉంటారు. అలాంటిది సొరకాయతో స్వీట్ చాలా సూపర్ గా ఉంది. ఆ టేస్ట్ సేమియాతో చేసేదానికన్నా కూడా ఎక్కువ ఉంది.
బాగుంటుంది.
క్యారెట్ టేస్ట్ అలాగే సొరకాయ టేస్ట్ చాలా డిఫరెంట్ గా ఉంది. సో మరి ఈ రోజు మా సకలకి ఇంత డిఫరెంట్ రుచిని పరిచయం చేశారు, ఎలా తయారు చేయాలో నేర్పించినందుకు thank you so much అండి. అందుకు గాను మీకు అనుస్వార్ నుంచి 1000 రూపీస్ గిఫ్ట్ వౌచర్, అలాగే అనుస్వార్ గిఫ్ట్ హ్యాంపర్.
Thank you అండి.
సకలు, కద్దు క్యారెట్ కీర్ చాలా బాగుందండి, చాలా డిఫరెంట్ టేస్ట్. సో మరి ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇలాగే మీకేదైనా సరికొత్త రుచి తెలిసింటే ఆ రుచిని మీరు మాకు పరిచయం చేయాలి అనుకుంటే మీరు వెంటనే మాకు ఫోన్ చేయొచ్చు. మీరు మాకు ఫోన్ చేయవలసిన నెంబర్ 04023556540కి ఫోన్ చేసి వంటల సందడిలో పాల్గొనండి. ఇదండి ఇవాళ వంటల సందడి. రేపటి వంటల సందడిలో మరో సరికొత్త రుచితో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.